నాలా మీరు ఎంతమంది గాబరా పడతారో చెప్పేసేయండి. ఎందుకంటే నాకైతే మా ఆయనది ఫస్ట్ షిఫ్ట్ వచ్చిందంటే చాలు, ఏయో ఎందుకైనా వస్తుంది అనిపిస్తుంది. నైట్ ముందుగానే లేట్గా పడుకుంటాం, మళ్ళీ తెల్లారుజామున లేయాలి. లేస్తాంలేండి, లేయడం ఏం ప్రాబ్లం లేదు. చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఒక్కోసారి లేట్ అయిపోవచ్చు. అలా మనం ఏమైనా నైటే ప్రిపేర్ అంటే ఇది చేద్దామని ప్రిపేర్ అయ్యి పడుకున్నా కూడా నేను ప్రిపేర్ అయింది చేయలేకపోవచ్చు లేటుగా లేసినప్పుడు. సో అలాంటి టైంలో ఏంటంటే ఏం చేయాలని తోచదనమాట. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంటుంది. ఆ టై తక్కువ టైంలోనే నేను ప్రిపేర్ చేసి పంపించేసేయాలి. సో అలా టెన్షన్ ఉంటుందన్నమాట ఫస్ట్ షిఫ్ట్ అంటే. మీకు ఇలాగే ఉంటుందా? మరేం చేయలేమండి, అంతే. <laughs> సరే, అన్నట్టు ఈరోజు మన రెసిపీస్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుంత పొంగనాలు, దాని కాంబినేషన్ చట్నీ. అలాగే లంచ్కి వచ్చేసి వైట్ రైస్, దాని కాంబినేషన్ పాలకూర పప్పు అండి. ఎలా ఉన్నాయి వంటలు? మీకు నచ్చాయా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Subscribe for more.